హాయ్ అండి, అందరికీ నమస్కారం. రావణుడు కుబేరుడిని లంక నుండి బహిష్కరిస్తాడు. కుబేరుడు సొంత రాజ్యం నుండి పారిపోవలసిన పరిస్థితి వస్తుంది. తన రాజ్యం ఇంకా ప్రజల విషయమై పరితపిస్తూ అతను శివుణ్ణి కొలవటం మొదలుపెట్టి గొప్ప శివభక్తుడిగా అవుతాడు. శివుడు తనకున్న కరుణ చేత వేరే రాజ్యాన్ని ఇంకా ప్రపంచంలోని సంపదనంతటినీ అతడికి ప్రసాదిస్తాడు. దాంతో కుబేరుడు ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన రాజవుతాడు. సంపద అంటే ఇక కుబేరుడే అన్న విధంగా ఉండేది. కుబేరుడు గొప్ప భక్తుడు భక్తుడవుతాడు. ఓ భక్తుడు తాను గొప్ప భక్తుడిని అని ఎప్పుడైతే అనుకోవడం మొదలు పెడతాడో అప్పుడే అతని పతనం కూడా స్టార్ట్ అవుతుంది. అలాంటిదే కుబేరుడి విషయంలో కూడా జరిగింది. అయితే శివుడు ఎప్పుడూ కూడా ఒక్క విభూతిని తప్ప మరేది కోరుకోడు. మనందరికీ ఆ సంగతి తెలిసిందే. కానీ కుబేరుడు తాను చాలా పెద్ద పెద్ద సమర్పణలు చేస్తున్నాడు కాబట్టి తాను ఒక గొప్ప భక్తుడిని అనుకోవడం మొదలు పెడతాడు. ఒకరోజు కుబేరుడు శివుని దగ్గరకు వచ్చి, నీకు ఏం చేయమంటావో చెప్పు, నేను నీకు ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను అంటాడు. అందుకు శివుడు, ఓహో, నువ్వు నా కోసం ఏం చేయగలవు? నా కోసం నువ్వు ఏం చేయగలవు? నాకు ఏమీ అక్కర్లేదు, నేను బానే ఉన్నాను అని గణపతిని చూపుతూ, కానీ నా కుమారుడు గణపతికి ఎప్పుడూ ఆకలి వేస్తూనే ఉంటుంది, అతన్ని తీసుకెళ్ళి బాగా భోజనం పెట్టు అంటాడు. కుబేరుడు అదొక సమస్యే కాదు అని గణపతిని భోజనానికి తీసుకువెళ్తాడు. భోజనం వడ్డిస్తారు. ఆయన తింటూ తింటూ తింటూనే ఉంటారు. వాళ్ళు ఆయనకి వడ్డిస్తూనే ఉంటారు. ఆయన తింటూనే ఉంటాడు. కుబేరుడు వందలాది వంట మనుషులను పనిలో పెట్టి అపారమైన ఆహారాన్ని వడ్డిస్తాడు. వాళ్ళు వండిందంతా గణపతికి వడ్డిస్తూనే ఉంటారు. గణపతి తింటూనే ఉంటారు. కుబేరుడు అప్రమత్తమై, గణేష ఆగు, ఈ విధంగా తింటే నీ పొట్ట పగిలిపోతుంది అంటాడు. అందుకు గణపతి, నువ్వేమీ బెంగపడకు, ఈ పామును చూసావా, నా పొట్ట చుట్టూ బెల్టులా ఉంది కదా, అది నా పొట్టను గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరం లేదు. నాకు ఆకలిగా ఉంది, భోజనం తెప్పించు, నువ్వే కదా నా ఆకలి గురించి చూసుకుంటానన్నావు అంటాడు. కుబేరుడు తనకున్న సంపద అంతటినీ ఖర్చు పెడతాడు. ఏమంటారంటే ఆహారం కొనటానికి అతను కొంతమందిని వేరే లోకాలకు కూడా పంపించాడంట. అలా తెప్పించి గణపతికి ఆహారం పెడతాడు. గణపతి తెచ్చిన దాన్నంతా తినేసి, నాకింకా కడుపు నిండలేదు, మరింత ఆహారం మరింత ఆహారం ఎక్కడా అంటాడు. కుబేరుడు తన ఆలోచనంత అల్పమైనదో తెలుసుకుని శివునికి నమస్కరిస్తాడు. నాకున్న సంపద నీకు కాలి మట్టితో కూడా సమానం కాదని నాకు తెలుసు. నువ్వు నాకిచ్చిన దానిలో నుండి తిరిగి నీకు కొంచెం ఇస్తూ నేనేదో గొప్ప భక్తుడిననుకొని నేను పొరపాటు చేశాను అంటాడు. ఆ క్షణం నుంచి అతని జీవితం వేరే దిశగా కదులుతుందన్నమాట. మన వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.